హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు స్పెషల్ ఏంటో చూద్దామా? సేమియా ఉప్మా ఎప్పుడు చేసినా పొడి పొడిగా ఇంకా చాలా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం పదండి. చూడండి ఎంత బాగుందో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సరే ఇంకెందుకు ఆలస్యం, let's start. ముందుగా గ్యాస్ వెలిగించుకొని గ్యాస్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం సేమియా ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకోవాలి. అందులోనే కొంచెం ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. మీకు సేమియా ఉప్మా కలర్ అవసరం లేదనుకుంటే పసుపు వదిలేసేయండి. అలాగే కొంచెం ఆయిల్ వేసుకొని కాసేపు మరగనివ్వాలి. వాటర్ మరిగిన తర్వాత రెండు కప్పుల సేమియా వేసుకోవాలి. ఇది రోస్టెడ్ సేమియా. మీరు రోస్టెడ్ సేమియా లేకపోతే కొంచెం ఆయిల్లోనన్నా నెయ్యిలోనన్నా వేయించుకొని వేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు సేమియాను వాటర్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేస్తూ ఉండాలి. అది ఎంతవరకు ఉడికిందో చెక్ చేసుకోవాలి. మనం వేలుతో ఇలా అన్నప్పుడు అది విరిగిపోయి పలకేం తగలకుండా ఉన్నప్పుడు సరిగ్గా ఉడికినట్టు. అప్పుడు దాన్ని గ్యాస్ ఆఫ్ చేసేసి దింపేసుకొని వడకట్టుకోవాలి. ఈ వడకట్టుకునేటప్పుడు కూడా వాటర్ ఏం లేకుండా అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మనం అందులో ఆయిల్ వేసాం కాబట్టి అది ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుంది. ఇంకొక వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే ఉప్మా లాగా ఎసరు పెట్టి అందులో వేసుకొని పొడి పొడిగా ఎలా చేసుకోవాలో వేరొక వీడియోలో చూద్దాం. ఇప్పుడు ఇక పోపు పెట్టుకుందాం. గ్యాస్ మీద పోపు కోసం ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు అలాగే కరివేపాకు వేసుకొని వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. పోపు గింజలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని పల్లీలు అలాగే కొన్ని క్యాషు వేసుకోవాలి. ఇంట్లో ఉండేంటే కొన్ని పచ్చి బఠానీ కూడా వేసుకోండి. అన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత కొన్ని ఉల్లిగడ్డ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బీన్స్ అలాగే ఇంకేమన్నా వెజిటేబుల్స్ ఉంటే వాటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత అందులో కొంచెం ఈ వెజిటేబుల్స్కి సరిపడా మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. మనం ముందు సేమియాకు వేసుకున్నాం. అలాగే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వడకట్టుకున్న సేమియాను వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆయిల్, వెజిటేబుల్స్ అన్నీ కలిసేలాగా మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కట్ చేసిన కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక అంతే, గ్యాస్ ఆఫ్ చేసేయడమే. ఎప్పుడైనా తప్పకుండా మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, తేడా తప్పకుండా గమనిస్తారు మీరు. పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ మార్నింగ్ టిఫిన్లో కానీ కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది అండ్ ఫుల్ టేస్టీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా ఇష్టం సేమియా ఉప్మా పొడి పొడిగా చేసుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుందాం అందరం. Bye bye, take care.